హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు బ్లాగ్ అనమాట. ఇంకో ఉదయాన్నే లెగిసి ఆడవాళ్ళు చేసే ఫస్ట్ పని బయట ముగ్గేయడమే కదా, సేమ్ అంతే. ఇంకా బయట ముగ్గేసి ఇంట్లో అయితే ఇంకా అందరికీ కలిపి టీ పెట్టేశాను. ఈరోజు టిఫిన్గా అయితే వెజిటేబుల్ రైస్ చేస్తున్నా, అందుకని కూరగాయలు అవన్నీ వేయించుతూ ఉన్నాను అనమాట. అవి వేగేలోపు మా బాబుని కూడా లేపుతా ఉన్నా. ఈరోజు శనివారం కదా, సివిల్ డ్రెస్, అందుకని ఏదో ఒక మాటలు చెప్తా లేపాలన్నమాట. మొత్తానికి లేపి రెడీ చేసేసి వాడికి ఫుడ్ పెట్టి ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్తా ఉన్నాను. మ్యాక్సిమం మార్నింగ్ పూట మా వారు తీసుకెళ్తారు, ఇంకా ఆయనకి టైం అయిపోయిందని ఫాస్ట్గా వెళ్ళిపోయారంటే ఇంకా నేను తీసుకెళ్తాను అనమాట. మధ్యాహ్నం సేమ్ వాడిని తీసుకొచ్చినాక మా పాప చూస్తున్నారా, బెల్లం మొత్తం బెల్లం బెల్లమే తింటుంది. మా వాడు అలా తినలేడు అనమాట. ఏదైనా నీట్గా వాష్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో వేసుకొని నీట్గా తింటాడు. మా పాప అలా కాదు, ఫుల్ మాస్ అనమాట. ఇద్దరు పూర్తి ఆపోజిట్, బెల్లం బెల్లమే తింటుంది. అసలు వీళ్ళకి బెల్లం ఎక్కడిది అంటే మా అమ్మ బెల్లం పిండితోటి burelu చేస్తుంది. ఊరికి వెళ్ళాలి ఊరికి వెళ్ళాలి అంటుంది. వెళ్ళే ముందు ఏదో ఒకటి చేసి పెడితే పిల్లలు తింటారు కదా అని మా అమ్మ తాపత్రయం. అందుకని చెప్పేసి ఇలా పిండికి ఇలా burelu చేయడానికి బెల్లం కావాలి కదా, అందుకని తీసిందా ఇంకా ఇద్దరు తీసుకొని తింటా ఉన్నారనమాట. వాడిని అప్పుడే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఇంకా మా అమ్మ కూడా చూస్తున్నారు కదా, ఆ పిండిలో బెల్లం పిండి చేయడం కూడా చాలా ఈజీగా సింపుల్గా చెప్పేస్తాను. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉంది ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అని. మనం బూరెలకి కావాల్సిన పిండి తీసుకొని అందులోనే యాలకుల పొడి అలాగే గోధుమ పిండి కూడా చూస్తున్నారు కదా, బైండింగ్ కోసం, అంటే ఉట్టి పిండితోనే burelu రావు, ఇరిగిపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం గోధుమ పిండి కూడా కలిపి ఇవి వచ్చేసి బెల్లం నీళ్ళు అనమాట. బెల్లం జస్ట్ కరిగితే సరిపోయిద్ది. ఆ బెల్లం నీళ్ళతోటి ఇంకా ఈ పిండి మొత్తం కలిపేస్తూ ఉంది. ఒకవేళ మీకు బెల్లం నీళ్ళు సరిపోకపోతే మామూలు వాటర్తో కూడా కొంచెం పోసుకొని కలిపేయచ్చు అనమాట. మొత్తం కలిపాక ఒక అరగంట సేపు అయితే నానబెట్టేసింది. పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి అనమాట burelu కూడా. ఒక అరగంట సేపు పక్కన పెట్టామంటే నీట్గా నానిపోయిద్ది. ఈ లోపు మేము అందరం అన్నం కూడా తినేసి మా బాబుని స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చేసాను. ఇంక నేను వచ్చేలోపు మా అమ్మ ఒక ఆయిల్ పేపర్ తీసుకుని దాని మీద ఇలా అనేసి నూనెలో వేస్తూ ఉంది. చూస్తున్నారు కదా, మా అమ్మ చేసిందంటే ఖచ్చితంగా పొంగుతాయి అనమాట. నేను చేస్తే మాత్రం అస్సలు పొంగవు, మా అమ్మ మాత్రం బాగా చేసిద్ది. ఒకవేళ మీకు పొంగలేదు అంటే మాత్రం కొంచెం సోడా ఉప్పు వేసుకోండి. మా అమ్మ వెయ్యిపోయినా పొంగుద్ది. ఒకవేళ మనకి కొత్తగా ఎవరైనా ట్రై చేసే వాళ్ళు పొంగకపోతే మాత్రం లైట్గా కొంచెం సోడా ఉప్పు వేసుకున్నారంటే నీట్గా పొంగిపోతాయి. మొత్తానికి ఇన్ని burelu అయితే చేసేసింది. చూడ్డానికి అన్నీ ఉన్నాయి కానీ మా ఇంట్లో ఒక 2-3 రోజులు అయిపోతాయి. ఎందుకంటే మా అందరికీ burelu అంటే ఇష్టం, పిల్లలతో సహా. అది బల్లో పిండి కూడా చాలా మంచిది. ఇంకా తిన్నాక ఈవినింగ్ పూట మా అమ్మని ఇలా shopping కి తీసుకెళ్తా ఉన్నా. మా ఇంటి ముందే అనమాట స్టేషన్, పెద్ద దూరమేం కాదు. స్టేషన్ దాటామంటే మెయిన్ సెంటర్ వచ్చేసిద్ది. అందుకని చెప్పేసి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీని కూడా తీసుకొని ఇలా స్టేషన్ దాటి shopping కి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. మా అమ్మకి ఏ చీరలు తీసుకోమన్నా వద్దు వద్దు అంటుంది. సరే కాటన్ చీరలు అయినా తీసుకోమా అంటే చూస్తూ ఉంది. మొత్తానికి ఒక 4-5 షాపులు తిరగంగానే మా అమ్మకి ఏది నచ్చలేదు. మెయిన్ భయం అనమాట, ఆ చీరలు తీసుకున్నాక ఎవరికైనా చూపిస్తే ఇది నీకు బాగుండిద్ది బాగుండదు ఇలా కామెంట్స్ చేస్తారు కదా, అందుకని ఎవరేమనుకుంటారా అని భయం మా అమ్మకి. కాటన్ శారీస్లో ఎక్కువ మోడల్స్ ఏమీ ఉండవు, రెగ్యులర్వే ఉన్నాయి. ఇంక వాళ్ళు చిన్నగా చూపిస్తూ ఉంటే చూస్తూ ఉంది. ఇప్పుడు నాకు చిన్నప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే చెప్తాను.
నేను ఇంకొకరు shopping కి వెళ్ళాము. జస్ట్ బ్లాక్ డ్రెస్ అలా పైన ఎలా ఉండిద్దని పెట్టుకొని చూసానో లేదో ఆలోపి నీకు అసలు ఆ బ్లాకే సెట్ కాదనేసారు. ఇంకా పక్కన షాప్ అమ్మ ఆంటీ వచ్చేసి ఎవరు చెప్పారమ్మా అమ్మాయికి సెట్ కాదని, అమ్మాయి నలుప సామన్ సాయి బాగుండిద్ది ఆ డ్రెస్ అని చెప్పింది. నాకు భలే బాధేసింది. ఆంటీకి అంటే ఎవరో తెలియని ఆంటీకి ఉన్న మినిమం సెన్స్ కూడా నా పక్కన వాళ్ళకి లేదే అనిపించింది. నిజంగా ఆ రోజు చాలా బాధేసింది, అసలుకి ఎంత బాధపడ్డానో. కానీ నేను తిరిగి వాళ్ళని ఒక్క మాట కూడా అనలేదనమాట. కట్ చేస్తే ఇప్పుడు కనీసం వాళ్ళు నన్ను అనడానికి కూడా వాళ్ళకి ఛాన్స్ లేకుండా చేశాడనమాట దేవుడు. ఎవరైనా మనల్ని అన్నప్పుడు మనం తిరిగి అనకపోతే వాళ్ళ మాటలు కనీసం మనం ఎడంకాలి చెప్పుకు కూడా తగలవని చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్తా ఉండేది. సేమ్ ఇప్పుడు అదే నిజమైందనమాట. ఆ రోజు నేను తిరిగి వాళ్ళని ఏమీ అనలేదు, కానీ దేవుడు అనేవాడు ఉంటాడు కదా. సో ఇప్పుడు నన్నే కాదు ఎవరిని అనే అర్హత కూడా వాళ్ళకి లేకుండా చేసేసాడనమాట. వాళ్ళ గురించి పక్కన పెడితే ఇప్పుడు నాకున్న డ్రెస్సులో సగానికి పైన అన్ని బ్లాక్ డ్రెస్సులే ఉంటాయి. కావాలని వాళ్ళ మీద కసితోనే ఇప్పుడు అన్ని బ్లాక్ డ్రెస్సులే తీసుకుంటా. కానీ నన్ను ఒక్క మాట కూడా అనలేరు. అన్నారు అంటే నా ముందు మా వారు ఉంటారనమాట. నన్ను ఎవరైనా చిన్న మాట అన్నా సరే గట్టి కౌంటర్ ఇస్తారు మా వారు. మన నోటి దోలతో మనం ఎదుటి వాళ్ళని ఒక మాటే కదా అనింది అనుకుంటాం, కానీ ఎదుటి వాళ్ళ మనసు ఎంత బాధపడిద్దో వీళ్ళకి తెలియదు అనమాట. పెళ్ళికి ముందైతే ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా బాధపడ్డా తిరిగి అనలేక. కానీ ఇప్పుడు నన్ను అనే ఛాన్స్ కూడా అర్హత కూడా వాళ్ళకి లేదనమాట. లైఫ్ అంటే అంతే, మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే కొన్ని నెలలు కాదు కదా సంవత్సరాల తర్వాత అయినా తప్పకుండా మనకే వచ్చేది అనమాట తిరిగి. ఇక నైట్ అయితే డిన్నర్కి fish fry చేసుకొని మంచిగా తినేసి ఇలా కూల్ డ్రింక్ తాగి హ్యాపీగా నిద్రపోయామన్నమాట. వీడియో నచ్చితే please like, share and subscribe. మీకు ఏదైనా మెమోరీస్ ఉంటే షేర్ చేసుకోండి.